ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar. Family health అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలలో మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టేటటువంటి, వేధించేటటువంటి అనేక రకాల సమస్యలు, వ్యాధులు, వీటన్నిటికీ కూడా అతి సులువైన, అతి విలువైన, అతి తేలికైన పరిష్కారాలను మనం తెలుసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. నలభై నుంచి యాభై ఏళ్ల మధ్య వయసు, ఈ ఏజ్లో ప్రత్యేకంగా కొన్ని సౌందర్య సమస్యలు, కొన్ని ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వీటిని ఎలా చక్కదిద్దుకోవాలి, ఇది తెలుసుకుందాం. ఈ మలి వయసు అంటే నలభై నుంచి యాభై ఏజ్ అనేది కొన్ని ప్రత్యేకమైన సమస్యలకి ఒక కారణం కింద ఉంటూ ఉంటుంది. ఈ ఏజ్లో ఈ సౌందర్యం గణనీయంగా దగ్గర దెబ్బతింటుంది. ఎందుకు అంటే ఈ ఏజ్లో ఇక మెనోపాజ్ అనేది మొదలవుతుంది చాలామందిలో. అంటే ఈస్ట్రోజన్ తగ్గుతుంది, అలాగే బరువు ఏమో పెరిగిపోతూ ఉంటారు, ఇంకా హార్మోన్లలో తేడాలు వస్తూ ఉంటాయి, ఇంకా కుంగుబాటు ఇలాంటివన్నీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే ఫ్యామిలీ పరంగా, పిల్లల పరంగా. అలాగే కాల్షియం తగ్గిపోతూ ఉంటుంది విపరీతంగా. ఈ మధ్యకాలంలో ఇదే ఒక పెద్ద సమస్య. ఎవరిలో చూసినా వైటమిన్ డి తగ్గుతుంది, కాల్షియం తగ్గుతుంది, దీంతో ఎముకల నొప్పులు ఇలాంటివన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా నిరాశ నిస్పృహలు, ఇంకా థైరాయిడ్ సమస్యలు, ఇంకా షుగరు, అలాగే అధిక బరువు, అలాగే అధిక రక్తపోటు, ఇంకా ఈ బ్రెస్ట్ పరంగా బ్రెస్ట్ క్యాన్సర్ రిస్కు, అలాగే రొమ్ములు జారటం, ఇంకా ముఖం మీద ముడతలు తయారవటం, అలాగే కంటి చూపు తగ్గిపోవటం, ఇంకా ఈ మెనోపాజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా ఈ సౌందర్యాన్ని గా దారుణంగా గణనీయంగా దగ్గర దెబ్బతీస్తూ ఉంటాయి ఈ ఏజ్లో. అంటే ఈ ఏజ్లో ముడతలు పడుతూ ఉంటుంది చర్మం, అలాగే చర్మం ఏమో ఈజీగా మాడిపోతూ ఉంటుంది. అలాగే ఈ వేళకి ఇమ్యూనిటీ తగ్గటం వల్ల గోరు చుట్ట ఇలాంటివి వస్తూ ఉంటాయి, శరీరంలో సెగలు పొగలు వస్తూ ఉంటాయి. ఇలాంటి అనేక ప్రాబ్లమ్స్. వీటిలలో కొన్నిటిని మనం చాలా తేలిగ్గా పరిష్కరించుకోవచ్చు. ఈ పద్ధతులు తెలుసుకుందాం. ఉదాహరణకు ఈ ముడతలు ఒక పెద్ద ఛాలెంజ్. అంటే ఈ ఫోర్ హెడ్ మీద ముడతలు తయారవుతూ ఉంటాయి, చెంపల మీద లాఫ్ లైన్స్ లాగా ముడతలు తయారవుతూ ఉంటాయి, కంటి పక్కన కౌ మార్క్స్ లాగా ముడతలు తయారవుతూ ఉంటాయి, అలాగే ఈ మెడ మీద ముడతలు తయారవుతూ ఉంటాయి. ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లో స్కిన్ అనేది షాగ్ అవుతుంది, దీంతో ముడతలు అవుతాయి. మరి ఇలాంటి ముడతల్ని తగ్గించుకోవచ్చా? దీనికి ఏదన్నా పద్ధతి ఉందా అంటే ఉంది. దీన్ని తెలుసుకుందాం. ఈ ఔషధం తయారీకి మీకు కావాల్సింది ఆలివ్ నూనె రెండు టేబుల్ స్పూన్లు, అలాగే ఆముదం ఒక టేబుల్ స్పూన్, అలాగే గ్లిజరిన్ పావు టీ స్పూన్, ఇంకా దీనికి ఎక్స్పోజ్ చేయడానికి ఇన్ఫ్రారెడ్ ల్యాంప్, ఇది మీకు ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్స్ ఎలక్ట్రానిక్స్ అమ్మేటువంటి షాపులో దొరుకుతుంది. ఎర్రటి లైట్ వస్తూ ఉంటుంది, ఇన్ఫ్రారెడ్ ల్యాంప్, ఇది కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే గాజు క్లాత్ అంటే బ్యాండేజ్ గుడ్డను కూడా సిద్ధం చేసుకోవాలి. వీటన్నిటిని సిద్ధం చేసుకొని వీటితోటి ఒక చికిత్సా ప్రక్రియని మీరు వాడుకుంటే ఈ లైన్స్ అంటే ముడతలు ఇలాంటివి తగ్గుతాయి. ఏం చేస్తారంటే ఒక పాత్రలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పదార్థాలు తీసుకోవాలి. అంటే ఆలివ్ నూనె ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకోండి. ఈ ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ అన్న పేరుతోటి మీకు ఇది సూపర్ బజార్లో దొరుకుతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ అంటే రెండు పెద్ద చెంచాలు. అలాగే ఆముదం అంటే క్యాస్టర్ ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే గ్లిజరిన్, ఇది మీకు ఇది సూపర్ బజార్లో దొరుకుతుంది. ఆముదంలాగా కాస్త జిడ్డుగా ఉంటుంది గ్లిజరిన్. ఇది కూడా నిజానికి సహజ పదార్థమే. దీన్ని ఒక ఒక పావు టీ స్పూన్ తీసుకోండి. ఈ మూడింటిని కలపండి. అంటే వీటిని ఈ ఆలివ్ నూనె రెండు టేబుల్ స్పూన్లు, ఆముదం ఒక టేబుల్ స్పూను, గ్లిజరిన్ పావు టీ స్పూన్ అన్నీ కలపండి. ఒక గాజు గుడ్డని అంటే గాజు క్లాత్ని దీంట్లో దీంట్లో ముంచి తడపండి. ఇప్పుడు దీన్ని ముఖం మీద ఇలాగా పరుచుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇన్ఫ్రారెడ్ ల్యాంప్ని ఒక ఇరవై నాలుగు అంగుళాల దూరం నుంచి పది నిమిషాల పాటు చూపించండి. ఇరవై నాలుగు అంగుళాలు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీకు పెద్ద స్కేల్ ఉంటుంది కదా, అది అది ఎంత అంటే పన్నెండు అంగుళాలు ఉంటుంది. ఆ పెద్ద స్కేల్కి డబల్ దూరం అంటే ఇరవై నాలుగు అంగుళాల దూరం నుంచి ఒక పది నిమిషాలు చూపించాలి. తర్వాత ఈ గ్లాస్ గాజు క్లాత్ని అంటే ఈ గాజు గుడ్డను తీసేయండి, బ్యాండేజ్ క్లాత్ని. ఇప్పుడు ఏం చేస్తారంటే బాదం నూనెని కాస్త చేతిలో తీసుకొని దూమెరుగ్గా ముఖాన్ని పూసుకోండి. తర్వాత వేడి నీళ్ళల్లో ఒక టవల్ని ముంచి ముఖం మీద కాపడం పెట్టుకోండి. ఇలా క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే ముఖం మీద ముడతలు తగ్గుతాయి. ఇక మరొక సమస్య ఈ ఏజ్లో ఈ ఎండకి చర్మం కమిలిపోతూ ఉంటుంది, అంటే సన్ బర్న్ అవుతుంది. ఎందుకు అంటే హార్మోన్ల ప్రభావంతో ఈజీగా సన్ బర్న్ అయిపోతూ ఉంటుంది. మరి దీన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి ఉపాయం ఉంది. మీకు కావాల్సింది బ్లాక్ టీతో తయారు చేసుకున్న టీ డికాక్షన్ ఒక కప్పు. ఎందుకంటే దీంట్లో టానిన్స్ ఉంటాయి, ఇవి ఆ సన్ బర్న్ తగ్గిస్తాయి, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి ప్రధానంగా. అలాగే యాపిల్ సిడర్ వెనిగార్, దీన్ని ఒక కప్పు సిద్ధం చేసుకోండి. అలాగే లావెండర్ నూనె ఒక ఆరు చుక్కలు కావాలి మీకు. అలాగే ఒక బకెట్ గోరువెచ్చటి నీళ్ళు కావాలి, సుఖోష్ణంగా ఉండాలి ఇవి. ఇలాగా ఈ కావాల్సిన పదార్థాలు సమకూర్చుకోండి. ఇప్పుడు ఈ ప్రక్రియ చూద్దాం. ఒక బకెట్ వేడి నీళ్ళకి మనం చెప్పుకుని పదార్థాలు కలపండి. అంటే బ్లాక్ టీ, ఈ టీ డికాక్షన్ ఒక కప్పు కలపండి వేడి నీళ్ళకి. అలాగే యాపిల్ సిడర్ వెనిగార్ కూడా ఒక కప్పు కలపండి. అలాగే లావెండర్ నూనె, ఇది మీకు ఎసెన్షియల్ ఆయిల్స్ అమ్మేటటువంటి షాప్స్లో దొరుకుతుంది, సూపర్ బజార్లో కూడా దొరుకుతుంది, లేకపోతే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. లావెండర్ ఆయిల్ ఒక ఆరు చుక్కలు కలపండి. ఈ నీళ్లతోటి హాయిగా స్నానం చేయండి. లేదా మీకు మీ ఇంట్లో బాత్ టబ్ ఉంటే ఆ బాత్ టబ్లో ఈ నీళ్లు పోసి శరీరాన్ని కొంచెంసేపు నానబెట్టండి.
దీంతో ఆ సన్ బర్న్ అనేది, అంటే ఆ మంట శరీరం మీద ఆ కమలటం, ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇక మరొక ముఖ్యమైన సమస్య ఈ ఏజ్లో గోళ్ళకి చుట్ట తయారవుతూ ఉంటుంది. గోరు చుట్ట అంటారు. మామూలుగా పాత్రను శుభ్రం చేసేటప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా డ్రాయర్లో, సొరుగులో, లేకపోతే బియ్యంలో కొంతమంది డబ్బులు దాస్తూ ఉంటారు. ఆ డబ్బులు తీసేటప్పుడు కానీ ఇలాగే ఇన్ఫెక్షన్ గోళ్ళకి చేరుతుంది. దీంతో గోరు చుట్ట తయారవుతుంది. దీన్ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి ఒక చక్కని ఔషధం ఉంది. దీని తయారీకి మీకు కావాల్సింది ఈసఫ్ గోల్ ఓక ఒక టీ ఒక టీ స్పూన్. ఈసఫ్ గోల్ అనేది ఏమిటంటే మామూలుగా విరేచనం సాఫీగా అవటం కోసం వాడుతూ ఉంటారు ఈసఫ్ గోల్ హస్కిది. దీన్ని మనం ఇక్కడ గోరు చుట్టం తగ్గించుకోవటానికి వాడుకోబోతున్నాం. ఇది మీకు Ayurveda మందుల షాప్లో దొరుకుతుంది. ఈసఫ్ గోల్ ఓక ఒక టీ స్పూన్, అలాగే వెనిగర్ ఒక నాలుగు టీ స్పూన్లు, అలాగే వేపాకులు ఒక పది గ్రాములు ముద్ద. ఇలాగే ఈ మూడింటిని సిద్ధం చేసుకోండి. అంటే ఒక బౌల్లో వీటన్నిటిని కలపాలి. ఒక టీ స్పూన్ వెనిగర్ అంటే ఒక ఏదన్నా పాత్ర, వెడల్పుగా ఉండే పాత్ర తీసుకొని దానికి నాలుగు టీ స్పూన్ల వెనిగార్ని ముందు తీసుకోండి. నాలుగు టీ స్పూన్ల వెనిగార్, దీనికి ఒక టీ స్పూన్ ఈసఫ్ గోల్ ఓకని కలపండి. వెనిగారు, ఈసఫ్ గోల్ ఓక. ఇప్పుడు వేడి చేయండి. ఇప్పుడు దీన్ని గోరుచుట్టు మీద పై పూత ఔషధం కింద వాడండి. దాంతో ఆ ఇన్ఫెక్షన్, ఆ చీము బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసిన తర్వాత వేపాకుల ముద్దని పై పూతగా పూసుకోండి. తర్వాత బ్యాండేజ్ చుట్టుకోండి. దీంతో ఆ గోరు చుట్ట సమస్య తగ్గుతుంది. ఇలాగా ఈ ఏజ్లో వచ్చేటువంటి ఆ కొన్ని ప్రాబ్లమ్స్ని మీరు రెక్టిఫై చేసుకోవచ్చు. అయితే జాగ్రత్తలు ముఖ్యం. బరువు పెరగకుండా చూసుకోవాలి ఈ ఏజ్లో. అంటే ఈ ఫార్టీ టు ఫిఫ్టీ ఏజ్లో ఈజీగా మీరు వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. కాబట్టి బరువు పెర పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మామూలు వాడి కంటే ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే ఆహార పరంగా తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహారం తీసుకోండి. అంటే టెంప్ట్ అవ్వకండి ఆ రుచులకి. అది ఈ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం ముఖ్యం. అలాగే ఈ ఏజ్లో మరో ప్రాబ్లం ఏంటంటే ఎత్తు తగ్గిపోతారు. అంటే ఒకసారి ఒక ఎత్తు సాధించిన తర్వాత తగ్గరేమనుకుంటారు కదా, కానీ అది అపోహ. ఎందుకంటే ఇంటర్వర్టిబ్రల్ డిస్కులు ఉంటాయి. ఆ డిస్కుల మీద ఒత్తిడి పడ్డప్పుడు అవి మనం చూడండి, ఒక కుర్చీలో ఒక స్పాంజీ కుషన్ వేసి కూర్చున్నాం అనుకోండి, మొదటేమో కాస్త ఎత్తుగా ఉంటుంది. అది కూర్చోగా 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 అది బాగా కుంగిపోయి మనం ఆ కుషన్ హైట్ ఎట్ట తగ్గిపోతుందో అలాగే ఈ డిస్కులు మీద ప్రెషర్ పడి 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 అవి షింక్ అవుతాయి. అప్పుడు ఆ వెన్ను పూసల మధ్యలో ఉండే డిస్కులు షింక్ అవుతాయి కాబట్టి ఎత్తు తగ్గిపోతారు. కాబట్టి అలా తగ్గిపోకుండా వ్యాయామాలు చేస్తూ ఉండండి. అలాగే ముడతలు తయారవకుండా రోజు కూడా ఈ నూనెలతోటి Ayurveda ఔషధ తైలాలు ఉంటాయి. క్షీరబల తైలం, ధన్వంతరి తైలం, శ్రీగోపాల తైలం ఇలాంటివి, వీటితో మసాజ్ చేసుకుంటూ ఉండండి. అలాగే మరొక ఛాలెంజ్ ఏంటంటే ఈ ఏజ్లో సెక్సువల్ డిస్ఫంక్షన్, ఇది రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే జీవితాన్ని ఎప్పుడు నూతనంగా ఉత్సాహపూరితంగా మార్చుకోవాలి. అలాగే కంటి చూపు తగ్గే రిస్క్ కూడా ఉంటుంది. కాబట్టి వ్యాయామాలు, వైటమిన్ ఏ ఉండేటువంటి ఆహారాలు అంటే క్యారెట్స్ ఇలాంటివి బాగా తీసుకుంటూ ఉండండి. అలాగే షుగర్ కూడా ఒక పెద్ద ఛాలెంజ్, పొంచి ఉంటుంది ఎప్పుడు రానా అన్నట్టుగా ఈ ఏజ్లో. అది రాకుండా మీరు ప్రివెంట్ చేసుకోవచ్చు. అంటే ఏం చేయాలి అంటే exercise is the best remedy. Sugar రాకుండా ఉండాలంటే క్రమం తప్పకుండా వ్యాయామాలు చేయాలి, బరువు పెరగకుండా చూసుకోవాలి. ఈ రెండింటితో షుగర్కి నేరుగా సంబంధం ఉంటుంది. ఈ మీరు వ్యాయామాలు చేస్తూ బరువు పెరగకుండా చూసుకోండి, షుగర్ రాదు. అలాగే అధిక రక్తపోటును కూడా నిరోధించుకోవటం ముఖ్యం. కాబట్టి ఉప్పును బాగా తగ్గించుకొని వాడుకోండి. అలాగే ఈ బ్రష్ షేప్ కానీ హెల్త్ కానీ కాపాడుకోవటానికి లాన్ కటింగ్ ఎక్సర్సైజ్లు అంటారు. అంటే ఒక లాన్ని కట్ చేస్తున్నట్టుగా ఎక్సర్సైజ్ చేయాలి. ఇలా వ్యాయామాలు చేస్తూ ఉండండి. అలాగే శతావరి ఇలాంటి ఔషధాలు Ayurveda మందు షాపులో దొరుకుతాయి, వీటిని వాడుతూ ఉండొచ్చు. ఈస్ట్రోజన్ నిల్వలు తగ్గకుండా చూసుకోవాలి. కాబట్టి ఈస్ట్రోజన్ నిల్వలు తగ్గకుండా ఉండాలంటే ఫైటో ఈస్ట్రోజన్స్ ఉండే ఆహారం బాగా తీసుకోవాలి. అంటే సోయా, సోంపు, మెంతులు ఇలాంటివి బాగా తీసుకుంటూ ఉండండి. అలాగే వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజ్లు చేయాలి. అంటే ఎముకల మీద బరువు పడాలి. అప్పుడు ఆ ఎముకల మీద బరువు పెరగటం వల్ల పడటం వల్ల కార్టిలేజ్ స్టిమ్యులేట్ అయ్యి ఎముకలు అరిగిపోవు. అలాంటి వ్యాయామాలు చేయండి. అంటే ఏమిటి, నడవచ్చు, లేకపోతే ఏరోబిక్స్ చేయొచ్చు, ఇలాంటివి చేయండి. ఇలాగా మీరు చేస్తే ఈ forty to fifty years age మధ్యలో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అనారోగ్య సమస్యలు, సౌందర్యపరమైన సమస్యలు ఇబ్బంది పెట్టకుండా మీరు బయటపడవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.